హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఒకసారి నన్ను తాకి ఈ సందేశాన్ని పూర్తిగా విను, ఆ తీపి కబురేందో ఖచ్చితంగా తెలుసుకో అమ్మని మన బాబాగారు ఈరోజు సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలను చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారనేది ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి? తల్లి, నన్ను వదిలి ఎక్కడికి పరుగులు పెడుతున్నావు? ఎందుకని నన్ను వదిలి పెట్టాలనుకుంటున్నావు? నువ్వు అడిగింది నేను చెయ్యలేదని, నువ్వు కోరుకున్న వెంటనే నేను నీకు సహాయపడలేదనా? నువ్వు అడిగిన ప్రతీదీ నీకు చేసి పెట్టలేదని నా మీద కోపం వచ్చింది కదా, అందుకని నీ బాబాని వదిలిపెట్టి వెళ్ళిపోతావా చెప్పు? నువ్వు ఎక్కడికి వెళ్ళగలవు? నేను నీ వెంటే ఉన్నాను కదా, ఎప్పుడు కూడా సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నువ్వు నన్ను వదిలిపెట్టినా సరే నేను నిన్ను మాత్రం నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టలేను. ఎందుకంటే బిడ్డలకి తల్లిపై ప్రేమ తగ్గిపోవచ్చు, కానీ తల్లికి తమ బిడ్డలపై ప్రేమ ఎప్పటికీ తగ్గదు. నీకు నా మీద ఎంత కోపం వచ్చినా నాకు నీ మీద ఇంకా రెట్టింపు ప్రేమ కలుగుతుంది, కానీ కోపం అనేది అసలు రాదు. నిన్ను చూసినప్పుడు చాలా జాలి కలుగుతుంది. అలాగే నీ కష్టం చూసి నాకు చాలా బాధ కలుగుతుంది. అమాయకత్వంతో నన్ను వదిలి వెళ్ళాలనుకోవటం ఎంతవరకు సమంజసం? నీ అమాయకత్వం చూసి జాలి కలుగుతుంది. నువ్వు కోరుకున్నది జరగకపోయినంత మాత్రాన నేను నీకు ఏ విధంగానూ సహాయపడనని నిర్ణయానికి నువ్వు వచ్చేస్తావా చెప్పు? ఎన్నడూ కూడా నువ్వు అటువంటి ఆలోచన చేయకూడదు. నన్ను వదిలి నువ్వు ఎంత దూరం పరుగులు పెట్టగలవు? నువ్వెంత దూరం వెళ్ళినా నేను నిన్ను వెనక్కి లాక్కుంటాను. నువ్వు ఎక్కడెక్కడ తిరిగినా సరే తిరిగి మళ్ళీ నా దగ్గరికి రావాల్సిందే. అది నీకు కూడా తెలుసు. కానీ అప్పుడొకసారి ఆ జ్ఞానం మనకు కండ్లను కప్పివేస్తుంది, మన ఆలోచనలను మసకబారిస్తుంది. అలాంటప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాము? ఇప్పుడు ప్రస్తుతం నీ పరిస్థితి ఆ విధానంగానే ఉంది. అంతా కూడా సర్దుకుంటుంది, చక్కబడుతుంది. కానీ సమయం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ సమయానికి అనుకూలంగానే ఏదైనా జరుగుతుంది. ఎంత ఓర్పు పడితే అంతకు రెట్టింపు సంతోషాలు నీకు వచ్చి చేరుతాయి.
ఈలోపు నన్ను వద్దనుకొని నన్ను వదిలిపెట్టి ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. నువ్వు ఎటువంటి తప్పటడుగులు వేయకుండా, ఎటువంటి ప్రమాదంలో పడకుండా నిన్ను నేను కాచుకుంటూనే ఉన్నాను. నీకు ఎన్నోసార్లు ఇది అవగాహన అయ్యే ఉంటుంది. అయినను ఎందుకని నీకు అంత కోపం? నాపై కోపం ప్రాణం వల్ల నీకు వచ్చేదేముంది చెప్పు. ఎప్పుడు కోపగించుకోకుండా ప్రశాంతంగా ఉండు. ఒకవేళ నాపై నీకు కోపగించుకున్నా పర్వాలేదు, కానీ ఇతరులపై నువ్వు కోపగించుకోవడం వల్ల నువ్వు ఇంకా బాధపడవలసి వస్తుంది. అయినా అందులో తప్పేమీ లేదులే. నా బిడ్డవు కదా, నా బిడ్డలు తప్ప నువ్వు ఎవరి దగ్గర నీ కోపం చూపించగలవు? నీకు నా మీద ఎంత ప్రేమ ఉండి నా మీద కోపం చూపించగలవు చెప్పు. నువ్వు ఒక మాట నన్ను అన్నావు అంటే నీకు నా మీద ఎంతో ప్రేమ ఉన్నట్టే కదా. నువ్వు నన్ను ఏమి అన్నా కూడా కంగారు పడకు. నేను ఎంత చెప్పినా నువ్వు నన్ను వదిలిపెట్టాలని వెళ్ళాలనుకున్నా నేను నీ వెంటే ఉంటాను. అది మాత్రం నిజం. ఎప్పుడు కూడా ఈ బాబా నీతోడే ఉంటాడని నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోకుండా నీ జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకో. ఈరోజు ప్రారంభించిన ఏ పనైనా సరే ఎన్నో రెట్ల ఫలితాలను ఇస్తుంది. నీకు ఎన్నో ఏళ్ళుగా పట్టి పీడిస్తున్న అప్పుల బాధలు, శత్రుపీడలు, అవమానాలు, అనారోగ్యం, బాధలు ఏదైనా సరే తొలగాలంటే కనుక ఈరోజు నేను చెప్పినట్టుగా నువ్వు ప్రారంభించు. ఇది నీ జీవితంలో నిత్య కర్మ చేసుకో. అప్పుడు నీకు ఈ జీవితంలో ఉన్న చెడు కర్మలన్నీ కూడా పోయి మంచి కర్మలు ఏర్పడతాయి. ఈ బాబా చెప్పింది కేవలం నీకోసం అని మాత్రమే నువ్వు గుర్తుంచుకో. ఈ విశేషమైన విశేషమైన ఫలితాలను ప్రారంభించి సత్ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాను. నేను ఈరోజు నీకు గురుస్థానంలో ఉండి ఈ మాట చెప్పాలనుకుంటున్నాను. నీ యొక్క సందేశం ఇస్తున్నాను. నా సందేశానుసారం నువ్వు నడుచుకుంటే నీకు అంతా మంచి జరుగుతుంది. నేను ఏది చెప్పినా నీ మంచి కొరకే కదా. నీవు సుఖ సంతోషాలతో ఉండాలని నువ్వు ఎల్లప్పుడూ నన్ను ప్రార్థిస్తూనే ఉంటావు. సుఖ సంతోషాలతో ఉండాలి బాబా అని దీవించండి అని ఎప్పుడు కూడా నన్ను ఇలా వేడుకుంటూనే ఉంటావు. ఈ కష్టాలన్నీ తొలగిపోయి నాకంటూ ఒక మంచి జీవితం ఇవ్వమని ఎప్పుడు కూడా నన్ను మోకరిస్తూనే, మోకాళ్ళపైన మోకరిస్తూనే ప్రార్థిస్తూనే ఉంటావు. ఈ జీవితం నాకు వద్దు బాబా, నన్ను నీ దగ్గరికి తీసుకెళ్ళిపో అని అలా ఎప్పటికీ కూడా నువ్వు బాధపడకూడదు.
ఎందుకంటే అందుకోసమే నేను నీకు మార్గం చూపిస్తున్నాను. నువ్వు బాగుపడాలని, నేను ఎప్పటికీ కూడా మంచి దారిలో నడిపించాలని నేను ఏవేవో మార్గాలను నేను చూపిస్తూనే ఉంటాను. ఈ మార్గాల ద్వారానే నడిస్తే అనుకున్న ఫలితాలు అన్నీ కూడా త్వరగతిని పొందుతావు. నీకు అన్నీ కూడా మంచి ఫలితాలే రావాలి. నీవు సుఖపడాలి. నీ జీవితంలో ఎన్నడూ కూడా ఎటువంటి కష్టాలు రాకుండా ఉండాలని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నేను నీకు ఇచ్చే సందేశం ఏమిటి అంటే, ఈ రోజు నుంచి నీకు సిద్ధ మంగళ స్తోత్రం పఠించు. ఈ సిద్ధ మంగళ స్తోత్రం యొక్క మహిమ నువ్వు పఠించినప్పుడు మాత్రమే నీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది నువ్వు చదువుతుండగానే నీలో ఒక శుభకరమైన శక్తి ప్ర శక్తి ప్రవేశిస్తుంది. ఆ శక్తి నీకు ఉత్తేజం తెస్తుంది. సమస్యలను తొలగిపోవడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ సిద్ధ మంగళ స్తోత్రం నమ్మి పఠించిన వారికి ఇప్పటి వరకు ఎన్నో శుభకరమైన కార్యాలు జరిగాయి. నువ్వు కూడా ఖచ్చితంగా ఎంతో మంచి ఫలితాలను పొందుతావు. ఎన్నెన్నో మంచి ఫలితాలు వచ్చాయి కనుక ఈరోజు నువ్వు ఈ స్తోత్రం పారాయణం ప్రారంభించు. ఈ జీవితంలో ఎంతో మార్పులు నువ్వు తీసుకువచ్చే స్తోత్రాన్ని నువ్వు పఠిస్తూ ఉంటే మీ ఇంట్లో శుభాలు కలిగించే శక్తి ప్రవేశిస్తుంది. ఆ మంచి శక్తి నీ కుటుంబానికి మేలు చేస్తుంది. మీరు కోరుకున్న విధానంగానే జీవించే మంచి రోజులు ప్రవేశిస్తాయి. ఈ యొక్క సిద్ధ మంత్ర స్తోత్రం పఠించిన స్తోత్రాలు నీకు త్వరితగతిని చేరాలని, నీ జీవితాన్ని సుఖమయమైన జీవితంగా మార్చాలని, మీరు సుఖ సంతోషాలతో జీవించాలని, మీ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదం నీకు ఎప్పటికీ ఉంటుందని నేను నీకు మాట ఇస్తున్నాను. మీ చేతి నీకు నిండా డబ్బు ఉండి కూడా నువ్వు కొనుగోలు చేయాలని కొనుగోలు చేయలేకపోతున్నావు. నిజమే కదా? ఇప్పటికే ఎన్నోసార్లు ప్రయత్నం చేసి నువ్వు విఫలమయ్యావు. నీకు మనసులో ఇంత విరక్తి కలిగింది. ఆ ప్రయత్నం మానుకుందామా అని అనుకుంటున్నావు. కానీ నువ్వు కొనాలనుకున్నది నీకు ఎంతో ముఖ్యమైనది, నీకు ఎంతో ఇష్టమైనది. కొని దానికి సరిపడగా ధనం లేదా అనుకుంటే నువ్వెంతో జాగ్రత్తగా దాని అవసరమైన ధనాన్ని కూడా పోగు చేసుకున్నావు. అయినా సరే అది కొనుగోలు లేకపోతున్నావు.
అలా కొనలేకపోతున్నప్పటికీ నువ్వు కొనాలనుకున్నది సమాజంలో నీ గౌరవం పెరగడానికి ఉపయోగపడుతుంది. అది నీలో ఆత్మస్థైర్యం పెంచుతుంది. అందుకని నువ్వు అంతలా అది కొనాలని అనుకుంటున్నావు. అయితే నువ్వు ఇప్పటి వరకు ప్రయత్నించావు, కానీ సరైన సమయంలో ప్రయత్నించలేదు. సమయం అనుకూలంగా లేకపోవడంతో నీకు ఆ పని అవ్వడం లేదు. ఒకవేళ నీకు ఆ పని పూర్తయి ఉంటే గనక నువ్వు కొనినది నీ నుంచి దూరం అయ్యే ప్రమాదం ఉంది. అందుకని ఇన్ని రోజుల్లో నేను నీకు ఆ పని జరగకుండా ఆపాను. అది ఏ సమయంలో నీ దగ్గరికి వస్తే జీవితాంతం నన్ను అంటిపెట్టుకొని ఉంటుంది. ఆ సమయంలో నీకు అది లభించాలని నా తాపత్రయం. అందుకనే ఇన్ని రోజులు నువ్వు ఎంత బాధ పెడుతున్నా నేను ఆ పని జరగనివ్వలేదు. ఎందుకంటే నా బిడ్డ రక్షణ, నా బిడ్డ సంతోషం నాకు చాలా ముఖ్యం కాబట్టి. ఒకరోజు ఆలస్యం అయితే కావచ్చు, కానీ నువ్వు కోరుకున్న దానికంటే ఇంకా మంచిది నీకు లభిస్తుందన్నమాట. అందుకనే ఇన్ని రోజులు నిన్ను ఆపాను. ఇప్పుడు నీకు మంచి సమయం వచ్చింది. అది ఏ రోజు నువ్వు కొనుగోలు చేయాలో నేను చెప్తాను. ఆ రోజు నువ్వు వెళ్ళి దాన్ని కొనుగోలు చేసుకొని తెచ్చుకో. అది నీకు జీవితాంతం ఉంటుంది. ఎందుకంటే ఇక నీకు శుభ సమయం ఆసన్నమైనది కాబట్టి. అదే నువ్వు ప్రయత్నించిన వెంటనే కనుక నువ్వు అది కొని ఉంటే అది నీ నుండి వెంటనే దూరం అయిపోయేది. అందుకని ఆపాను. ఇకపై నువ్వు కొనేది ఏదైనా సరే నీతోనే ఉంటుంది. నువ్వు నేను చెప్పిన రోజును గనక నువ్వు అనుకున్నది కొనగలిగితే ఇకపై ఎప్పుడు కూడా కొనుక్కోవాలని కొనుక్కున్న వెంటనే దానికి ధనం సమకూరుతుంది. అది ఏ రోజు అన్నది నేను చెప్తాను. ఆ రోజు వెళ్ళి నువ్వు తెచ్చుకో. గురువారం తొలి ఏకాదశి. ఆ రోజున నువ్వు వెళ్ళి వస్తువును కొని తెచ్చుకుంటే ఆ రోజు ఎంతో మంచి రోజు కాబట్టి నీకు ఎంతో కలిసి వచ్చే రోజు, నీకు అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి నువ్వు కొనుగోలు చేయాలనుకున్నది ఏదైనా సరే ఆ రోజు వెళ్ళి కొనుగోలు చేసుకో. నీకు అంతా మంచి జరిగి ఇకపై నీకు ఏది అనుకున్నా అది వెంటనే నెరవేరి నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నీ జీవితంలో నీకున్నది భార్య బిడ్డలు మాత్రమే. వారిని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? కేవలం వాళ్ళని అలా హింసించటం వలన నీకు వచ్చే లాభమేంటో చెప్పు. వాళ్ళు నిన్ను చూసుకొని బతుకుతుంటారు, కేవలం నీ కోసమే ఉంటారు. కానీ నువ్వు మాత్రం నీ ఇష్టానుసారంగా దూషించి వాళ్ళను మానసిక వేదనకు గురి చేస్తే వాళ్లకు ఎవరి కోసం బతకాలని ఒక ఆలోచన ధోరణికి వెళ్తున్నారు. కేవలం నువ్వు చేసే ప్రకటన, నువ్వు చేసే బాధ వాళ్ళకు చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి నువ్వు కేవలం నీ కుటుంబం, నీ భార్య, పిల్లల కోసం మాత్రమే నువ్వు జీవించేలాగా సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదం నీకు తెలుపుతున్నాను. ఇంట్లో బాధలున్నాయని చెప్పి కృంగిపోతూ ఉంటే, ఇంటి పట్టునే ఉండిపోతే నీ మనసు చనిపోవడం కాదు, నీ ఆరోగ్యం కూడా చెడిపోతుంది. నలుగురిలోనే కలవడానికి ప్రయత్నించమ్మా. అందరూ అవమానించేవారే అందరు కదా, కొందరు మంది నీకు తోడుగా కూడా ఉంటారు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఈరోజు ఏ సంతోషం లేకుండా గడిచింది, కానీ ఇప్పటి నుండి ఆనందాలు వెల్లివెత్తి నిన్ను ఆశ్చర్యానికి గురి చేస్తాయి. నువ్వు అనుకున్నవన్నీ కూడా కోరుకుంటే సరిపోతుందా చెప్పు? అందుకోసం ప్రయత్నం కూడా ఉండాలి కదా. మరి నీకు నువ్వు నిజాయితీగా ఆలోచించుకొని నువ్వు ఆ ప్రయత్నం చేస్తున్నావో లేదో అని ఎప్పుడు కూడా ప్రయత్నించకుండా ఏదీ రాదు. అందుకే ఏదైనా సరే మనం ప్రయత్నించి చేస్తే గనక మనం ఏ ఏ పని అయినా సరే మనకు అంతా మంచి జరుగుతుంది. ఏ పనిని వదిలి మొదలుపెట్టినా సరే ఎప్పుడు కూడా ఈ బాబా నీ జీవితంలో ఒక మంచి తీపి కబుర్ని, శుభవార్తని తెస్తాడని ఎప్పటికీ కూడా నువ్వు నమ్ముకుంటే చాలు. ప్రతి పనిని మొదలుపెట్టినప్పుడు నా నామాన్ని జపిస్తూ ఆ పనిని మొదలు పెడితే చాలు, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడు కూడా బెంగపడుతూ ఉంటే ఎలా చెప్పు? నమ్మకం అనేది ప్రతి మనిషికి చాలా అవసరం కదా. నమ్మకంతో చేసే ప్రతి పని ఏదైనా సరే విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఎప్పుడు కూడా నమ్మకంతో ఉంటే గనక ప్రతి పని కూడా మనకు సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. నీవు నన్ను ఎప్పుడు కూడా ఆశీస్సులు అందించమని కోరుకున్నావు కదా, ఈరోజే కాదు ఎప్పుడు కూడా నా ఆశీస్సులు నీకు ఎప్పుడు అందిస్తూనే ఉంటాను. నేను ఎల్లప్పుడూ నిన్ను కాచుకొని ఉంటాను. నీకు శుభాకాంక్షలతో పాటుగా తీపి కబుర్లతో పాటుగా ఒక మంచి శుభవార్త కూడా చెప్తున్నాను. నీకు ఆనందం కలిగించే వా వార్త ఎప్పుడు నీకు బాధపడకూడదని నేను నీకు తెలియజేస్తుంటా వార్త. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండేందుకే ఈ బాబా నీకు అనేక ప్రయత్నాలు చేస్తుంటాడని నువ్వు మాత్రం ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. నువ్వు మీ ఇంట్లో త్వరలోనే మొదటి శుభకార్యానికి అడుగు పెట్టబోతున్నావు. మొదటి శుభకార్యం చేయబోతున్నావు. ఖచ్చితంగా మీ ఇంట్లో ఎప్పటి నుంచో అన్ని శుభవార్తలే. మంచి శుభకార్యాలతో నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది.
ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలని ఈ బాబా అనుకుంటూ ఉంటాడు. నీకు ఇంతలా ఎందుకు దిగులు చెందుతున్నావో నాకు తెలియదని అనుకుంటున్నావు కదమ్మా. నేను ఏమీ గమనించటం లేదని అనుకుంటున్నావు కదా. నేను నిన్ను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉన్నాను. నీ బాధ ఏమిటో కూడా తెలుసుకుంటూనే ఉన్నాను. నువ్వు చెప్పే ప్రతిదీ కూడా వింటున్నాను. నీకు ఏమి కావాలో అది మనసారా కోరుకున్నావో అవన్నీ కూడా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పుడు కూడా నీ సంతోషాన్ని పొందాలని నా ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాను. నా ప్రయత్నం కూడా ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ జరగడానికి ఈరోజు సమయం వచ్చింది. నువ్వు ప్రతిక్షణం నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదా. వారికి జీవితంలో ఎటువంటి లోటు రాకుండా మంచి ఉద్యోగాలు స్థిరపడాలని నీ ఆశ. అలా కోరుకోవడానికి కూడా కారణమైతే ఉంది. మీరు ఎంత కష్టజీవులు అయినటువంటి ఆస్తులు లేకుండా ఆస్తులు కూడా కూడబెట్టలేదు కనుక పిల్లలకి మీరు చదువులు తప్ప ఏమి ఇవ్వలేకపోయారు. అంతే కదా మీ బాధ. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బందులు పడకుండా చదువు అయితే ఇచ్చారు కదా. వారు దాన్ని సద్వినియోగపరచుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కితే వారి జీవితం నువ్వు ఏ విధంగా అయితే ఉన్నత స్థానంలోకి వెళ్ళాలని కోరుకుంటున్నావో అదే విధానంగా అంతకు రెట్టింపు వారి యొక్క మంచి స్థాయికి వెళ్తారు. నీకు బెంగగా ఉందా? వారు నీ మాట వింటారో లేదో, నువ్వు చెప్పినట్టు చదువుతారో లేదో, ఒక మంచి స్థాయికి వెళ్తారో లేదో అని మీరు ఏమీ కంగారు పడకండి. మీకు ఐదు నెలల లోపుగా ఈ బిడ్డలకు మంచి ఉద్యోగంలో చేరినట్టుగా కబురు అందుతుంది. ఈ సంతోషానికి బదులుండదు. ఆ శుభవార్తను అందుకోవడానికి సమయం దగ్గర పడుతుంది. నువ్వు ఏమీ చింతించకు తల్లి. నువ్వు అనుకున్నట్టుగానే నీ బిడ్డలందరూ కూడా వారి ఎదగాలని అన్ని రంగాల్లో మంచి స్థాయిలోకి అయితే వెళ్తారు. వారికి నేను తోడుగా ఉన్నాను. ఈ విషయం మీద నువ్వు దిగులు పెట్టుకోకు. నీ బిడ్డలు ఎదుగుదల చూడడానికి సిద్ధంగా ఉండు. మీ భార్యాభర్తలిద్దరూ మీ పిల్లలతో కలిసి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఇన్ని రోజులు ఎంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న మీకు మీ బిడ్డల ద్వారానే ఒక మంచి భవిష్యత్ అనేది మీకు అందబోతుంది. కేవలం వారు నీకోసమే ఒక కొత్త జీవితాన్ని ఆరంభించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు కోరుకున్నది ఏమిటి? జీవితంలో ఉన్నత స్థానానికి చేరాలని, ప్రశాంతత ఏర్పడాలని, సుఖంగా జీవనం సాగాలనే కదా. అది ఆలస్యమైందని నువ్వు ఇలా విపరీతమైన ధోరణి పెంచుకొని ఇవన్నీ సాధించడం ఎలా సాధ్యమవుతుంది? ఎదుటివారు శీఘ్రంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక స్థాయికి చేరుకుంటారని మనసులో బాధ పెట్టుకొని కోపం పెంచుకుంటూ ఎందుకు ఆందోళనకరమైన సృష్టించుకుంటున్నావు?
మనం ఇతరులను, ఎదుటి వారిని వాళ్ళు బాగుపడుతున్నారు, నాకు ఎందుకు ఇలాంటి జీవితాన్ని ప్రసాదించాలని మీరు అనుకుంటూ ఉంటే లాభమేమీ ఉండదు. ఎందుకంటే ఎవరి కర్మానుసారం, ఎవరి కర్మలను బట్టి వారు వాళ్ళ జీవితాలను అనుభవించక తప్పదని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. ఇతరులకు సంతోషం ఇచ్చిన బాబా నాకు ఎందుకు కష్టాలు ఇచ్చాడని నువ్వు నిలదీసినా అడగవచ్చు, కానీ అలా ప్రశ్నించవచ్చు. కానీ నీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను, కర్మానుసారమే మన జీవితం సాగుతుంది అని. అది తెలుసుకుంటే గనక నీకు మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. నీకు ఇప్పుడు చెడ్డ రోజులు అనుభవిస్తున్నావంటే రేపటి రోజున నువ్వు ఎంతో సంతోషకరమైన రోజులను అనుభవించక తప్పదని గుర్తుపెట్టుకో. చెడు వచ్చింది అంటే మంచి వస్తుంది, కష్టం వచ్చిందంటే సంతోషం కూడా వస్తుంది. పగలు రాత్రి ఎలా సమానంగా స్వీకరిస్తామో కష్ట సుఖాలను కూడా అలానే సమానంగా స్వీకరించినప్పుడు మన జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నువ్వు ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్ని శుభవార్తలే వింటావు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు చెప్పాలనుకున్న విషయాలని చెప్పారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గనక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.